ఆదాము మొదటి మానవుడు. ఆదాం భార్య పేరు అవ్వ.
చెప్పేసిందిగా.
ఆదాము అవ్వలు ఏదెను వనంలో ఉండేవారు.
క్వశ్చన్లు
ఆదాము భూమి నుండి పుట్టినవాడు. ఆదాము తండ్రి పేరు దేవుడు.
బైబిల్ బైబిల్ క్వశ్చన్లు అడిగితే ఆన్సర్.
కృష్ణ, క్వశ్చన్లు అడుగుతా వచ్చి మొన్నటి రాసుకున్నాయనే పేపరు.
నేను అడగనా?
అవును, అడుగు, నువ్వు అడుగు. ఇక్కడి నుంచి అడుగు, రికార్డ్ అయ్యి.
రా అడుగు ఇటు వచ్చి. తిన్న తర్వాత
బైబిల్ని తెలుగులో ఏమంటారు?
గ్రంథం.
గట్టిగా చెప్పు.
బైబిల్ ఇంగ్లీష్లో ఏమంటారు?
బైబుల్.
బైబిల్లో ఎన్ని భాగాలు ఉన్నాయి?
కొత్త నిబంధన, పాత నిబంధన.
బైబిల్లో మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
66 పుస్తకాలు.
బైబిల్ని ఎవరు రాశారు?
దేవుడు.
బైబిల్ ఎన్ని వేల భాషల్లో తర్జుమా చేయబడింది?
2000.
ఎన్ని కాపీలు?
బైబిల్ ఇప్పటివరకు ఎన్ని కాపీలు ముద్రించబడ్డాయి?
Asia, Africa.
Bible ఏ ఏ ఖండాల్లో రాశారు? ఇప్పుడు చెప్పింది చెప్పు.
Asia, Africa.
కార్బన్ సృష్టి అది చెప్తావా?
అది అయిపోయిందా? అయిపోయిందా?
అది అయిపోయింది.
ఇది రాసుకోలేదు. బైబిల్ గురించి చెప్తున్నాను. అయిపోయింది. ఈరోజు చదివించలేదా? ఏది ముందు ఏది వెనక?
చదివింది.
చెప్పండి.
విత్తనం ముందా చెట్టు ముందా?
చెట్టు.
కోడి ముందా గుడ్డు ముందా?
కోడి.
మనిషి ముందా దేవుడు ముందా?
దేవుడు.
నువ్వు ముందా మీ నాన్న ముందా?
ఓకే,
సరే,
తెల్ల అయిపోయిందా? వచ్చి
ఆఫ్ చేయండి.
క్లాప్ చేయక్కర్లా.
ఇంకా బాగోలేదు కానీ జాగ్రత్త.
ఓకే, అర్థమైంది నాకు. మరి శ్రావ్య ఏం చదువుకొచ్చిందా?
మీ అమ్మ ఏం చెప్తావు నువ్వు చెప్పు. నీకు వచ్చినాయి అన్నా?
ఏమేం చదువుకొచ్చావు?
ఆదాం గురించి వచ్చిందా? వచ్చా ఆదాం గురించి చదువుతావా?
ఏ చెప్పు వెళ్ళు.
అవ్వ గురించి, ఆదినాడు సృష్టి
సాత్విక్ రెడీగా ఉండు, నువ్వే ఆన్ చేసుకున్నందా? మో దగ్గర పెట్టుకో.
ఏం చెప్తావు?
ఆదాము.
వెరీ గుడ్, చెప్పు.
ఆదాము మొదటి మానవుడు. ఆదాము మట్టి ద్వారా తీయబడిన మనిషి. ఆదాము ఏదెను వనములో ఉండేవాడు.
జీవము గల ప్రతివానికి తండ్రి ఆదాము.
జీవం గల ప్రతి వారికి తండ్రి ఆదాము.
ఇంకేమైనా నేర్చుకోవచ్చా?
నేర్చుకుంటే నేర్చుకున్నానని చెప్పు.
నీకు వచ్చినాయి చెప్పి, వరుసగా చెప్పు నీకు వచ్చినాయి.
ఇంకేమున్నాయి?
నీకేమొస్తాయి చెప్పేసి.
హవ్వ గురించి వచ్చా? చెప్పు.
హవ్వ. హవ్వ సాతాను చేత మోసపడిపోయిన మనిషి. హవ్వ జీవమునిచ్చు ప్రతి వృక్షానికి తల్లి,
ప్రతి వానికి తల్లి.
ప్రతి వానికి.
ప్రతి వానికి తల్లి. హవ్వ తండ్రి పేరు దేవుడు.
6 దినాల సృష్టి చెప్తావా?
హవ్వ ఎలా చేయబడింది?
నోవా కథ గురించి చెప్తావా?
అడగమ్మా, నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చో.
నోవా కథ
మనం అందించుకోవాలి, అందించుకో చెప్పలేరు పిల్లలు, హెల్ప్ చేయాలి.
హవ్వ ఎలా చేయబడింది?
నువ్వు అడుగు, నువ్వు అడిగి చెప్పు,
ఎలా తీయబడింది?
పక్కటెముక ద్వారా.
ఎవరు ప్రక్కటెముక?
గట్టిగా అడుగమ్మా.
ఆదాము పక్క.
ఆదాము ప్రక్కటెముక నుండి తీయబడ్డాడు.
బైబిల్ 66 పుస్తకాలు హరిబాబు అడిగిన అడిగేసి.
వచ్చారా?
బైబిల్ గురించి చెప్పు.
బైబిల్ దైవ గ్రంథము.
Very good.
చెప్పు ఇంకా బైబిల్.
ఉండు.
బైబిల్ సకల సృష్టికి
కంగారు పడకు, నిదానంగా చెప్పు.
సకల సృష్టికి
మూలం.
మూలం.
బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
66.
అడగమ్మా ప్రశ్న.
బైబిల్లో ఎన్ని భాగాలు?
రెండు భాగాలు, కొత్త నిబంధన, పాత నిబంధన.
కొత్త నిబంధన ఎన్ని?
27,
పాత నిబంధన
పుస్తకాలు.
39.
Very good, very good, very good.
పుస్తకాలని చెప్పాలి.
మా నాకు రాదు.
ఇంకా బైబిల్ గురించి ఇంకా ఇంకేమొచ్చు?
Okay అమ్మా, వద్దు. 6 దినాల సృష్టి చెప్తావా?
6 దినాల సృష్టి. ఒకటవ రోజు ఏంటి?
మొదటి దినం ఏం చేశాడు? రెండో దినం
ఒకటవ దినం
మమ్మీ అందిస్తా చెప్పు.
కొత్త నిబంధనలో ఎన్ని పుస్తకాలు, పాత నిబంధనలు?
మొదటి దినం సూర్యుడు,
రాంగ్ రాంగ్. వెలుగు.
నన్ను అడిగింది మొన్న డౌట్ వచ్చి
వెలుగు.
వెలుగు.
అందుకని.
రెండవ
రెండవ రోజు ఆకాశము. మూడవ రోజు నేల, మొక్కలు, అన్ని రకాల
నాలుగు.
నాలుగవ రోజు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు.
Very good. ఐదోరు
ఐదవ రోజు.
ఐదవ రోజు పురుగులు, పక్షులు, జలచరములు.
చెప్పు చెప్పు.
అంతే, కంగారు పడుకో.
అంతే.
ఆరవ రోజు జంతువులు, అడవి జంతువులు, ఆదాము హవ్వ.
జంతువులు. Very good.
ఏడవ దినమున దేవుడు విశ్రమించాడు.
అరటికాయ ఏమన్నా?
Okay, very good
ఇంకా
ఆము లేదు.
తల్లి.
అరటికాయ ఏమన్నా?
ఓకే, అన్నీ అయిపోయినాయమ్మా.
ఇంకా ఇప్పుడు
అరటికాయ ఏమన్నా?
ఈరోజు పాఠం చదువుకొచ్చుకున్నా
ఏది ముందు? ఈరోజు పాఠం రాత్రి రాసుకున్నావుగా.
ఖర్జూరం తింటావా?
ఏది ముందు?
ఆము లేదన్నాక.
కోడి ముందా, గుడ్డు ముందా?
చెప్పేసి నీ ఏదో
కోడి.
మరి ఎందుకు ముందు?
ఎందుకు ముందో చెప్పు.
దేవుడు కోడినే ముందు చేశారు కదా.
Very good.
మనిషి ముందా, దేవుడు ముందా?
దేవుడు.
దేవుడు మనిషిని ఎవరు చేశారు?
దేవుడు.
ఇంకా
చెట్టు ముందా విత్తు ముందా?
చెట్టు.
ఎందుకు?
దేవుడు చెట్టునే ముందు చేశారు కాబట్టి.
Very good. Claps కట్టండి అమ్మ, బాగా చెప్పింది.
ఇంకా ఇంకేం నేర్చుకున్నావు?
ఓకే తల్లి, వచ్చాయి.
నోవా కథ రాలేదా?
నోవహు గారి గురించి ఉందా?
నోవా తాత ఉందా? ఓకే చెప్పు. వెరీ గుడ్.
చెప్పు.
మధ్యలో సెలవులు రావడం వల్ల
నోవహు గారి గురించి చెప్పు.
నోవాహు నీతిమంతుడు.
గ్లాస్ గ్లాస్ దాంట్లోనే ఉంది, బయట కవర్లో ఉంది.
నోవాహు నిందారహితుడు. నోవాహుకు ముగ్గురు కొడుకులు,
పేర్లు.
షేము,
షేము.
షేము, హాము, Very good.
హాము, యాపెతు.
తర్వాత ఇంకా
నోవాహు తన తరములో నీతిమంతుడు, నిందారహితుడు.
నిందారహితుడు. ఇంకా దేవుడు చెప్పాడని ఓడను తయారు చేశాడు.
తన కుటుంబం కొరకు ఓడ.
దేవుడు చెప్పారని ఓడను తయారు చేశారు.
Very good.
ఇంకా
అంతే.
Okay okay okay, చాలా చాలా చెప్పిందమ్మా.
అంతేనా?
5 వారాలు కలిపి ఒకేసారి. లావణ్య చెప్తావా
చెప్తావా?
ఇట్రా ఇట్రా, ఇటు నుంచి ఇటు నుంచి.
ఇటు ఇట్రా.
అమ్మ?
ఏం చెప్తావు నువ్వు?
కొంచెం తీసుకెళ్ళి అక్కడ ఎక్కించమ్మా.
ఏం చెప్తావు? ఆది కాండమా?
మా పిల్లోడికి 15 రోజుల నుంచి జ్వరం అమ్మ, తగ్గట్లేదు.
సడన్ గా మీ పొద్దున వరకు బాగానే ఉంది.
అంతే మాకంతే.
బాగానే ఉంటున్నాడు, ఉన్నటువంటి జ్వరం వచ్చేస్తుంది.
చెప్పు.
ఆదికాండం, నిర్గమకాండం, లేవికాండం, సంఖ్యాకాండం.
సంఖ్యాకాండం తర్వాత ద్వితీయోపదేశం.
జ్వరం అంట.
ఆదాము గురించి చెప్పవా?
మమ్మీ ఉంటుంది పక్కన, చెప్పు.
హవ్వ గురించి? 6 దినాలు చెప్పు. చెప్పు. ఒకటో రోజు ఏంటి? గట్టిగా చెప్పు.
వేసులు,
రెండో రోజు గట్టిగా చెప్పు.
అంతే కరెక్టే, గట్టిగా చెప్పు.
ఆకాశం,
ఆకాశము
మెరుపులు,
అయిపోయింది కదా. మూడో రోజు చెప్పు.
అందించమ్మా.
అలా ఆ పిల్లని ఇబ్బంది పెట్టకండి.
మూడో రోజు అంటే నేల,
నేల,
మొక్కలు, ఇంకా
మొక్కలు, జలములు,
జలచరము కాదు. నాలుగో రోజు
రే, నువ్వు నేర్చుకున్నావా? చిన్నపిల్ల చెప్తుంది, నీకన్నా చిన్నపిల్ల.
సూర్యుడు,
సూర్యుడు,
ఏంటి ఇంకా
ఇది ఫస్టేనా?
చంద్రుడు.
చెప్పాలి నువ్వు.
చెప్పాలి, నువ్వు చెప్పాలి, నేను కాదు.
వర్ష చెప్పిద్దంట.
నక్షత్రాలు.
నక్షత్రం,
అంతే అంతే.
ఇంకా ఆరో రోజు 5
చేపలు చెప్పు చెప్పు, నువ్వు చెప్పేసి. చేపలు, పక్షులు.
చేపలు,
చేపలు, పక్షులు,
ఆరో రోజు
6
బైబిల్ పక్క
జంతువులు, మనిషి.
మానవులు, జంతువులు,
జంతువులు,
మానవుడు.
ఏడో రోజు
7 దేవుడు విశ్రాంతి.
విశ్రాంతి. వెరీ గుడ్, చాలు తల్లి. ఇదా ఇక్కడ రా, నువ్వు వచ్చి ఇక్కడ రా, నేను కొంచెం అందించు.
కూర్చో, ఇటు కూర్చో,
ప్రవీణ్ టైం అయిద్దా?
లేదు సరిపోతుంది కరెక్ట్గా.
9:30 అంటే అయ్యో.
9:30 ఇంకా 10 మినిట్స్లో పంపించు.
ఇటు కూర్చుంటావా? ఇడ్లీ తింటావా? తింటావా?
మౌత్ తీసుకో, మౌత్ ఆన్ చేసుకో. ఓకే, గట్టిగా చెప్పాలి.
మొట్టమొదటి మనిషి ఆదాము.
రే నాయనా.
చెప్పేసావు కదరా, అది అయిపోయింది కదా. నేను క్వశ్చన్స్ అడిగితే నువ్వు ఆన్సర్లు చెప్పు, సరేనా? దేవుడు పులిని ఎప్పుడు చేశాడు? ఎన్నో రోజులు చేశాడు దేవుడు?
ఆరో
ఎందుకు, ఏంటి, ఎలా చెప్పగలవు నువ్వు ఆరో రోజునే చేశాడని?
ఆరో రోజు అన్ని జంతువులు చేశాడు కాబట్టి.
అడవి Main
Very good.
బాబా వీడికి
అడవి జంతువులు, అర్థమైందా?
Okay.
అవునా? డిఎస్సి కోచింగ్ ఇచ్చాడానికి.
దేవుడు నక్షత్రాలు ఎన్నో రోజు చేశాడు?
నాలుగో రోజు.
గట్టిగా చెప్పు, కొద్దిగా గట్టిగా చెప్పు, సరేనా?
రైట్, correct.
దేవుడు యాప చెట్టుకి యాప చెట్టు అని ఎన్నో రోజు పేరు పెట్టాడు ఆదాము గారు? కొన్ని చెట్లు ఎన్నో రోజు చేశాడు?
మూడో రోజు.
ఓకే చాలు.
సరే, గుడ్డు ముందా కోడి ముందా గుడ్డు ముందా?
కోడి.
కోడి. చెట్టు ముందా విత్తనం ముందా?
చెట్టు.
ఎలా చెప్పగలవు?
ఎలా చెప్పగలవు?
చెట్టునే ముందు చేశాడు కాబట్టి.
Very good.
గట్టిగా చెప్పు, వాడు చెప్పేది గట్టిగా చెప్పు, అర్థమైందా? దేవుడు ముందా మనిషి ముందా?
దేవుడు.
ఎందుకు దేవుడు ముందు?
దేవుడు ముందు పుట్టాడు కాబట్టి.
దేవుడు ఉన్నవాడు.
దేవుడు మనల్ని చేశాడు కాబట్టి, దేవుడు ఉన్నవాడు కాబట్టి, సరేనా?
ఓకే
పాలు ముందా పెరుగు ముందా?
పాలు.
ఓకే.
సరే, ఇంకేమైనా అడుగుతారా?
మీరు వద్దు, మీరు ఏమైనా నేర్చుకొచ్చారా?
సాత్విక్, ఈడికేం నేర్పించావు? అశ్విన్కి.
ఆదాము.
అదో మహావ కాదు రాత్రి నేనేం రాసిచ్చా నీకు?
తర్వాత
వచ్చింది.
అదా రా.
ఆ పిల్ల ఉందండి.
ఆ పిల్ల తర్వాత. తర్వాత నువ్వు కూడా చెప్పేదా? నువ్వేం చదువుకొచ్చుకున్నావు?
అమ్మ స్వామి
అదా ఆమె చెప్తున్నారు, చెప్పు.
ఆదాం గురించి నోవహు గురించి రెండు
రా వచ్చే, ఫస్ట్కి వచ్చే.
పీటర్, నీకు ఈరోజు పీటర్.
తల్లి పేట ఉంది అక్కడ, పైకి ఎక్కు, భయపడకు, ఎక్కు పైకి ఎక్కు. ఆన్ చేయి, ఆన్ చేయి, ఆన్ చేయి. గట్టిగా చెప్పు.
మొట్టమొదటి స్త్రీ అవ్వ. అవ్వ భర్త పేరు ఆదాము.
జీవము గల
జీవము గల
జీవము గల ప్రతివానికి తల్లి అవ్వ. అపవాది చేతిలో మోసపోయింది అవ్వ. ఆదాము పక్కట ఎముకల నుండి తీయబడింది అవ్వ. నోవాహు నిందారహితుడు. నోవాహు నీతిమంతుడు.
వద్దంటావా?
నోవాహు ముగ్గురు కొడుకులు. నోవాహు తన కొరకే ఓడ సిద్ధము చేసుకున్నవాడు. నోవాహు
తప్పు.
తన కొరకు నెమ్మది.
కొరకు నెవాహు అంటే నెమ్మది అని అర్థం.
నోవాహు అంటే నెమ్మది.
వచ్చు.
Okay, very good. ఇంకెవరున్నారు?
పీటర్.
పీటర్ తర్వాత నువ్వు చెప్దు కానీ నువ్వు చెప్పలేదు కదా
నాకేం చెప్పలేదు.
మొన్న ఆదివారం నేను ఏది ముందు ఏది వెనక?
అలాగే.
అన్నీ ఆపరేషన్.
చెట్టు ముందా విత్తు ముందా?
కూర్చుంటున్నాను మేడం.
ఆన్ చేసుకో.
ఆన్లో ఉంది సార్, ఆన్లో ఉంది.
స్టార్ట్.
నీ కుర్చీ ఇక్కడ నాది.
నా పేరు Peter sir.
Very good.
Very good. గట్టిగా చెప్పవలేను. గట్టి చెప్పు.
నేను 5వ తరగతి చదువుతున్నాను.
సార్ వైపు చూడు.
అలా చెప్పు.
నేను చెప్పబోయే పాఠం ఏది ముందు ఏది వెనుక.
Very good.
కోడి ముందా గుడ్డు ముందా? దేవుడు కోడినే చేశాడు కాబట్టి కోడి ముందు, గుడ్డు తరువాత. చెట్టు ముందా విత్తు ముందా? దేవుడు చెట్టునే చేశాడు కాబట్టి చెట్టు ముందు, విత్తు తరువాత.
శ్రావ్య, శ్రావ్య, ఇద్దరు పడిపోతారు అలాగే.
పురుషుడు ముందా స్త్రీ ముందా? దేవుడు పురుషుని చేశాడు కాబట్టి పురుషుడే ముందు, స్త్రీ తరువాత. దేవుడు ముందా మనిషి ముందా? దేవుడు మనిషిని చేశాడు కాబట్టి దేవుడే ముందు, మనిషి తర్వాత.
Very good. ఇంకేమన్నా నేర్చుకోవచ్చావా?
బైబిల్ గురించి చెప్పు.
బైబిల్ గురించి చెప్తావా? ఓకే, వచ్చే చాలు.
నేర్చుకున్నావుగా బైబిల్ గురించి. ఏదో సార్ ట్రైనింగ్ అయితే బాగానే చెప్పాడు, ఆంటీ గారి గురించి చెప్పడు కదా.
నువ్వు చెప్తా ఒక 5 నిమిషాలు. అదే ఏది ముందు ఏది వెనక.
బైబిల్ అనే చెప్తారంట.
ఓకే రైట్. మొన్న ఆదివారం జరిగిన దాని గురించి ఒక 5 నిమిషాలు చెప్పి ఏది ముందు ఏది వెనక చెప్పేసి ఆపేద్దాం.
ఈ నెల టాపిక్ ఏది ముందు ఏది వెనక.
మొదటి వారం
దాని మొదటి వారం నేను ప్రశ్నలు అడుగుతాను, చెప్పండి.
పిల్లలే చెప్పండి
కోడి ముందా గుడ్డు ముందా?
కోడి.
గట్టిగా.
కోడి ఎందుకు ముందంటే దేవుడు కోడి కలుగును కాక అనగానే కోడి కలిగింది.
మొదట దేవుడు కోడిని కలిగించాడు.
మొదట కోడిని కలిగించాడు, తర్వాతే గుడ్డు. చెట్టు ముందా విత్తు ముందా?
చెట్టు.
చెట్టు ముందు. ఎందుకంటే దేవుడు చెట్టు ఫలములిచ్చు వృక్షము కలుగును గాక అనగానే చెట్టు మొలిసింది.
మొదట
తర్వాతే దాని నుండి విత్తనాలు వచ్చాయి. పాలు ముందా పెరుగు ముందా అనగానే ముందు జంతువుల నుంచే
ఏ శ్రావ్య,
పాలు.
పాలు వస్తాయి కాబట్టి తర్వాత పెరుగు వస్తుంది కాబట్టి పాలే ముందు.
శ్రావ్య పడిపోతావు.
దేవుడు ముందా మనిషి ముందంటే మనిషిని చేసినది దేవుడే కాబట్టి దేవుడే ముందు.
దించేయి. కుర్చీలో కూర్చో, కుర్చీలో కూర్చో. వర్షం పడి దానికి ఒంట్లో బాగాలేదు, పడిపోతుంది.